హలో అండి, very good morning. J E E Main two thousand twenty five results అయితే మనకి రాత్రి ఎయిటీన్త్ నైట్ రిలీజ్ చేయడం జరిగింది. సో మీరు ఇప్పటికే ఆల్రెడీ మీ యొక్క ర్యాంక్స్, స్కోర్స్ అవన్నీ కూడా చెక్ చేశారని అనుకుంటున్నాను. చూడకపోతే ఒకసారి చూడండి. ఇక్కడ J E main dot N T A dot N I C dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మీకు ఇక్కడ క్యాండిడేట్ యాక్టివిటీ అని ఉంటుంది. దీంట్లో J E E Main two thousand twenty five results for paper one B E BTech అని ఒక లింకు, అదేవిధంగా ఆల్టర్నేట్ లింక్ కూడా ఉంటాయి. సో ఈ రెండిట్లో ఏదో ఒకటి క్లిక్ చేసి మీరు మీ యొక్క అప్లికేషన్ నంబరు, పాస్వర్డ్, అదేవిధంగా ఇక్కడ కింద చూపిస్తున్న క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి మీరు మీ రిజల్ట్ అయితే చూసుకోవచ్చు అనమాట. సో దానికి సంబంధించి ఆ రిజల్ట్, ఆ స్కోర్ కార్డులో ఏముంటుంది, ఎలా ఉంటుంది అనేది మనం నేను ఇంతకుముందు పెట్టిన వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి మీరు అది చూడండి. సో ఇప్పుడు ప్రస్తుతం మనం ఈ వీడియోలో ఏం తెలుసుకుందామనంటే ఈ declaration of the result N T A scores for the joint entrance examination paper one అని చెప్పేసి మనకు ఒక ప్రెస్ రిలీజ్ నోట్ చేసా ప్రెస్ నోటు రిలీజ్ చేశారు. సో దీన్ని ఒక్కసారి మనం డీటెయిల్డ్గా అర్థం చేసుకోవడానికి ట్రై చేద్దాము. సో ఈ పీడిఎఫ్లో ఏముంది అనేది మనము తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ మనకి మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. ఈ ఎగ్జామ్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ దీంట్లో ఉంటాయి. సో ఒక్కొక్కటిగా మనం దీన్ని అర్థం చేసుకుందాము. సో ఇది మొత్తం J E E Main two thousand twenty five two సెషన్స్లో conduct చేశారు. సో సెషన్ వన్ వచ్చేసి మనకి జనవరిలో కండక్ట్ చేశారనమాట. Twenty second, twenty third, twenty fourth and twenty twenty eighth and twenty ninth ఈ డేట్స్లో జనవరిలో టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ జనవరిలో కండక్ట్ చేశారు. అదేవిధంగా ఏప్రిల్లో second, third, fourth, seventh and eighth మొత్తము ఈ రోజుల్లో రెండు సెషన్లు కండక్ట్ చేయడం జరిగిందనమాట. ఇదంతా కూడా C B T computer based examination and thirteen లాంగ్వేజెస్లో దీన్ని కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా session two was conducted in five thirty one unique examination cities and three hundred cities including fifteen cities outside in India. Okay, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో సరే, ఇదంతా మనకి ఎగ్జామ్కి సంబంధించిన డీటెయిల్స్. సో ఇవన్నీ కొంచెం స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. సో ఇక్కడ చూసినట్లయితే సెషన్ టూకి రిజిస్టర్ చేసిన candidates category wise, sorry gender wise అనమాట. సో ఫీమేల్, మేలు మొత్తం టోటల్ ఎంతమంది, టోటల్ జనరల్లో తీసుకున్నట్లయితే ఫోర్ ల్యాక్స్ ప్లస్ ఉన్నారు. ఈడబ్ల్యూఎస్లో అయితే one lakh seventeen thousand plus ఉన్నారు. ఎస్సీలో వన్ ల్యాక్ ప్లస్ ఉన్నారు. ఎస్టీలో థర్టీ సెవెన్ థౌసండ్ ఉన్నారు. అదేవిధంగా ఓబీసీ తీసుకున్నట్లయితే three lakhs ninety nine thousand and almost four lakhs ఇది కూడా. సో టోటల్ వచ్చేసి ten lakhs sixty one thousand eight forty one ఇది సెషన్ టూకి రిజిస్టర్ చేసిన క్యాండిడేట్స్. అదేవిధంగా అందులో నుంచి ఎంతమంది అపియర్ అయ్యారు అనేది కూడా ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు. మేల్, ఫీమేల్, మేలు టోటల్ అనమాట. సో రెండు చూడాలి అని అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ జనరల్లో ఫోర్ ల్యాక్స్ ప్లస్ అయితే ఇక్కడ three lakhs seventy two thousand క్యాండిడేట్సే ఎగ్జామ్కి అపియర్ అయ్యారు. ఇది ఈడబ్ల్యూఎస్లో వన్ సెవెంటీన్ క్యాండిడేట్స్ రిజిస్టర్ చేస్తే one lakh twelve thousand plus మాత్రమే అటెండ్ అయ్యారనమాట. తర్వాత ఎస్సీలో వన్ ల్యాక్ సిక్స్ థౌజండ్ అయితే ఇక్కడ నైంటీ సెవెన్ థౌజండే అటెండ్ అయ్యారు. ఎస్టీలో thirty seven thousand apply apply చేశారు, బట్ థర్టీ ఫోర్ థౌజండే అటెండ్ అయ్యారు. ఓబీసీలో three lakhs ninety nine thousand register చేసి three lakhs seventy four thousand మాత్రం సో అటెండ్ అయ్యారు. సో మొత్తంగా ఫైనల్గా తీసుకున్నట్లయితే ten lakhs sixty one thousand register చేసి nine lakhs ninety two thousand three fifty మాత్రమే సెషన్ టూకి సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే ఇవి అపియర్ అయ్యారనమాట. ఓకే, సో ఇది పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి సంబంధించిన డేటా అనమాట. సో అది స్కిప్ చేసేద్దాం. So attendance for paper one B E B Tech in the J E E Main session two. So session two మనకి మొత్తం నైన్ షిఫ్ట్స్లో నైన్ షిఫ్ట్స్ జరిగింది. So day one two shifts, day two two shifts, day three two shifts, day four two shifts and day five one shift. So దాంట్లో రిజిస్టర్ చేసిన వాళ్ళు ఎంతమంది, అపియర్ అయిన వాళ్ళు ఎంతమంది, అదేవిధంగా వాళ్ళ యొక్క పర్సంటేజ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఈ జనవరి లేదా ఏప్రిల్ బోత్ సెషన్స్కి రిజిస్టర్ చేసిన వాళ్ళు, రెండింటికి రిజిస్టర్ చేసిన వాళ్ళు, ఓకే, ఒకదానికి చేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు, ఇంకో దానికి చేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. రెండింటికి కలిపి చేసిన వాళ్ళు మాత్రం ఎనిమిది లక్షల eight lakhs thirty three thousand five thirty six members register చేశారు. దాంట్లో అపియర్ అయిన వాళ్ళు seven lakhs seventy five thousand. So అయితే ఇక్కడ మళ్ళీ విడివిడిగా తీసుకున్నట్లయితే చూడండి, రిజిస్టర్ సెషన్ వన్కి రిజిస్టర్ చేసిన వాళ్ళు థర్టీన్ ల్యాక్స్ లెవెన్ థౌసండ్ ఉన్నారు. దాంట్లో అపియర్ అయిన వాళ్ళు twelve lakhs fifty eight thousand. Okay, so first సెషన్కి apply చేసిన వాళ్ళు ఇంతమంది ఉంటే పన్నెండు లక్షల మంది రాస్తే అందులో సెకండ్ సెషన్కి రాలేదు, చాలామంది రాలేదు, ఫస్ట్ సెషన్తోనే ఆగిపోయినారు. సో అదేవిధంగా సెకండ్ సెషన్లో పది లక్షల అరవై ఒక్క వేల ఎనిమిది వందల నలభై మంది రిజిస్టర్ చేస్తే అపియర్ అయిన వాళ్ళు nine lakhs ninety two thousand three fifty candidates appear అయ్యారనమాట. So first session రాయని వాళ్ళు కూడా దీంట్లో కొంతమంది ఎక్స్ట్రా యాడ్ అయ్యి ఉండొచ్చు. సో రెండు కలిపి యూనిక్గా తీసుకున్నట్లయితే మనకి పదిహేను లక్షల ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది ఎగ్జామ్కి రిజిస్టర్ చేసుకుంటే అందులో నుంచి fourteen lakhs seventy five thousand one nought three candidates attend అవ్వడం జరిగిందనమాట ఎగ్జామ్కి. సో వాళ్ళందరికీ కూడా వాళ్ళు సాధించిన స్కోర్స్ని బట్టి వాళ్ళకి ర్యాంక్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఓకే, సో ఇకపోతే మనకి జేఈ అడ్వాన్స్డ్కి క్వాలిఫై ఎలా తీస్తారు అని అంటే అదే top two lakhs fifty thousand క్యాండిడేట్స్ని మాత్రమే ఎలిజిబుల్ చేస్తారు. సో వాళ్ళు మాత్రమే జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్ రాయడానికి వీలు ఉంటుంది. సో అది రాసిన వాళ్ళు దాంట్లో ఎలిజిబుల్ అయినట్లయితే ఐఐటి సీట్ కోసము వాళ్ళు అడ్మిషన్కి ప్రయత్నం చేసుకోవచ్చు అనమాట. సో జేఈ అడ్వాన్స్డ్ లేకపోతే ఐఐటిలో సీట్ అనేది రాదు. ఇప్పుడున్న జేఈ మెయిన్ ర్యాంక్తోని ఓన్లీ మీరు ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, జి జిఎఫ్టిఐలు, సో వీటిలో మాత్రమే మీకు సీట్ వస్తుందన్నమాట. సో ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారు అని అంటే మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు స్కోర్ కార్డు డౌన్లోడ్ చేసుకొని చూడొచ్చు అనమాట.
సో ఇక్కడ కూడా నేను ఒకసారి చూపిస్తాను. సో ఇక్కడ మీ స్కోర్ కార్డులో పైన పార్ట్ నేను కట్ చేశాను, పైన మీరు మీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, దాని కింద పార్ట్ అనమాట, సెకండ్ హాఫ్ పార్ట్ ఇది. సో దీంట్లో మీరు సాధించిన స్కోరు అంటే సెషన్ వన్, రెండు సెషన్లు మీరు పార్టిసిపేట్ చేసినట్లయితే రెండు సెషన్స్కి సంబంధించిన స్కోర్స్ ఇక్కడ సబ్జెక్ట్ వైజ్గా ఇస్తారు, టోటల్ కూడా ఉంటుంది. సో ఈ రెండిట్లో బెస్ట్ స్కోర్, టోటల్ బెస్ట్ ఏది ఉందో తీసుకొని దాన్నే మీకు ఫైనల్ స్కోర్ లాగా ఇక్కడ ఇస్తారనమాట. దాని తర్వాత దాన్ని బేస్ చేసుకొని మీకు ఇక్కడ సిఆర్ఎల్ అనేది ఇస్తుంది ఇస్తారు. ఒకవేళ మీకు రిజర్వేషన్ కూడా ఉన్నట్లయితే సపోజ్ ఇక్కడ ఉంది కదా, రిజర్వేషన్కి సంబంధించిన ర్యాంక్ కూడా ఇస్తారనమాట, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్. దీంతోపాటు మీకు పీడబ్ల్యూడి ఉన్నట్లయితే మీకు వాటికి సంబంధించిన ర్యాంక్ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో వీటిని ఎలా చూసుకోవాలి ఏంటి అనేది నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను, మళ్ళొకసారి చెప్తున్నాను. సో మీకు సపోజ్ ఇప్పుడు ఎస్టీ ర్యాంక్ ఉంది, ఎస్టీ ర్యాంక్ ఉంటే దీన్ని మాత్రమే మీరు కన్సిడర్ చేయండి. ఎందుకనంటే మీ ర్యాంక్ సీట్ అలాట్మెంట్ అనేది ఈ ర్యాంక్ బేస్ చేసుకొని సీట్ అలాట్మెంట్ అనేది ఉంటుంది అనమాట. మీరు కట్ ఆఫ్ ర్యాంక్స్ చూసుకునేటప్పుడు కూడా ఈ ర్యాంకే చూసుకోవాలి. సో సిఆర్ఎల్ ఏమో ఎక్కువ ఉంటుంది అండ్ ఎస్టీలకేమో తక్కువలో అయిపోతుంది ఏంటి అని అంటే ఇది ఇదేమో ఎస్టీ ర్యాంకు అంటే రిజర్వేషన్ ర్యాంకు, ఓ ఎస్సీ ఉంటే ఎస్సీ, ఓబీసీ ఉంటే ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అయితే ఈడబ్ల్యూఎస్. ఇవేవి లేని వాళ్ళకి అంటే ఈ రిజర్వేషన్స్ లేని వాళ్ళకి జనరల్ కేటగిరీలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి సిఆర్ఎల్ అనేది మాత్రమే ఉంటుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని సీట్ అలాట్మెంట్ చేస్తారు. సో ఇది మనకి మీ ర్యాంక్కి సంబంధించిన డీటెయిల్స్. దాని తర్వాత జేఈ అడ్వాన్స్డ్ క్వాలిఫైయింగ్ పర్సంటైల్ ఎంత అనేది ఇక్కడ మనకి సిఆర్ఎల్ అయితే ఎంత పర్సంటేజ్, ఇంతకంటే ఎబో వచ్చిన వాళ్ళు ఎలిజిబుల్ అయినట్లు. ఓకే, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అయితే ఇంత, ఓబీసీ అయితే ఈ ఈ పర్సంటేజ్ మినిమం ఉండాలి, ఇది దీనికంటే ఎబో ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. సో షెడ్యూల్డ్ క్యాస్ట్, తర్వాత ఎస్టీ, ఇట్లా పీడబ్ల్యూడి, ఈ విధంగా మనకి ఇవ్వడం జరిగింది. సో మీరు ఎలిజిబులా కాదా అనేది ఇక్కడ రిమార్క్స్ అని వస్తూ ఉంటూ ఉంటుంది ఒకటి. సో ఈ రిమార్క్స్ దగ్గర మీరు ఎలిజిబుల్, not eligible అని ఉంటుంది. ఎలిజిబుల్ అన్నట్లయితే మీరు జేఈకి జేఈ అడ్వాన్స్డ్కి రిజిస్టర్ చేసుకొని ఈ వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకొని J E A D V dot N I C dot in అనే వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకొని సో మీరు ఎగ్జామ్కి అటెండ్ అవ్వచ్చు అనమాట. ఒకవేళ ఇక్కడ not eligible ఉంటే మాత్రం ఇంకా మనం చేసేదేం లేదు, ఓన్లీ జేఈ మెయిన్ ర్యాంక్తోని మీరు JoSAA కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేసి ఓన్లీ ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్, జిఎఫ్టిఐస్కి మాత్రమే మీరు ప్రయత్నం చేసుకోవచ్చు అనమాట. సో ఇది దీని తర్వాత ఇక మనము డీటెయిల్స్లోకి వెళ్దాము దీంట్లో. సో ఈ విధంగా మనకి కట్ ఆఫ్ స్కోర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ కట్ ఆఫ్ స్కోర్స్ ప్రకారంగా ఎంతమంది ఏ కేటగిరీ నుంచి ఎంతమంది ఎలిజిబుల్ అయ్యారు అనేది కూడా ఇక్కడ నంబర్ ఇవ్వడం జరిగిందనమాట. అన్రిజర్వ్డ్ అంటే జనరల్ కేటగిరీ నుంచి all ninety seven thousand three twenty one candidates eligible అయ్యారు. అన్రిజర్వ్డ్ పీడబ్ల్యూడి నుంచి three thousand nine fifty members qualify అయ్యారు. ఆ తర్వాత E W S all twenty five thousand nine candidates, O B C ఆల్లో sixty seven thousand six hundred and fourteen candidates qualify అయ్యారు. తర్వాత ఎస్సీలో తీసుకున్నట్లయితే thirty seven thousand five nineteen number of candidates ఎలిజిబుల్ అయ్యారనమాట. అదేవిధంగా ఎస్టీలో తీసుకున్నట్లయితే eighteen thousand eight twenty three candidates eligible అయ్యారు. ఏది ఇదంతా అడ్వాన్స్డ్ రాయడానికి. సో మీరంతా కూడా తప్పకుండా ఎవరైతే ఎలిజిబుల్ అయ్యారో వాళ్ళంతా కూడా తప్పకుండా జేఈ అడ్వాన్స్డ్కి రిజిస్టర్ చేసుకొని ఆ ఎగ్జామ్ రాయాలని నేను చెప్తున్నాను. సో గుర్తుపెట్టుకోండి. సో తర్వాత ఇంకా gender or category wise distribution of candidates registered in paper one. So ఇది పేపర్ వన్కి ఎంతమంది రిజిస్టర్ చేశారు gender wise and category wise అనేది ఇక్కడ ఇచ్చారు. ఆ తర్వాత అపియర్ అయిన వాళ్ళు, రిజిస్టర్ చేసిన వాళ్ళు, అపియర్ అయిన వాళ్ళు రెండు ఇచ్చారు. సో నెక్స్ట్ వచ్చేసి డీటెయిల్స్ ఆఫ్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్. ఇది ఇది వచ్చేసి the following candidates in ascending order of application number have obtained N T A scores of hundred in J E E Main. వీళ్ళందరికీ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సంటేజ్ అయితే వచ్చిందనమాట. సో సో వీళ్ళంతా మొత్తం దాదాపు twenty four number of candidates ఉన్నారు. సో దీంట్లో మన తెలుగు స్టేట్స్కి సంబంధించిన వాళ్ళు ఎవరు ఉన్నారు అన్నట్టుగా చూసినట్లయితే మనకి చూడండి ఇక్కడ ఇక్కడ ఎవరు ముందు ఎవరు వెనకాల అనేది ఏం లేదు, అందరికీ హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చింది. కాబట్టి ఇది ఏంటంటే ascending order of application number. ఈ అప్లికేషన్ నెంబర్ ఎవరు ముందు అప్లై చేస్తే వాళ్ళది ముందు కనపడుతుంది, అంతే తప్ప వీళ్ళు ఎవరు ముందు ఎవరు వెనకాల అనేది లేదు. సో ఇక్కడ చూడండి సీరియల్ నెంబర్ ఎయిట్లో హర్షే గుప్తా, ఓకే, తెలంగాణ నుంచి ఉన్నాడు ఈ అబ్బాయి. అండ్ అదేవిధంగా మనకి నెక్స్ట్ ఢిల్లీ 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 ఉత్తరప్రదేశ్ తెలంగాణ, అయ్యా వంగల అజయ్ రెడ్డి తెలంగాణ, ఓకే. సో ఇతను రెండు ఇద్దరు క్యాండిడేట్స్ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ నుంచి సాయి మనోజ్ఞ గుత్తికొండ ఆంధ్రప్రదేశ్ నుంచి, అదేవిధంగా బనిబ్రత మాజీ బనిబ్రత మాజీ తెలంగాణ. మొత్తం మన తెలుగు స్టేట్స్ నుంచి నలుగురు క్యాండిడేట్స్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటైల్ సాధించారు. సో వీళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్దాం ఒకసారి మనము. సో కింద వీడియో డిస్క్రిప్షన్లో పెట్టండి, I mean కామెంట్స్లో పెట్టండి అందరికీ కంగ్రాట్స్ అని చెప్పేసి దయచేసి. సో నెక్స్ట్ వచ్చేసి state wise toppers of and their N T A scores in J E E Main two thousand twenty five paper one. So ఏ స్టేట్లో ఎవరు టాప్ వచ్చారు అనేది ఓన్లీ టాపర్ని తీసుకున్నారు, ఇక్కడ కేటగిరీ ఏమి మెన్షన్ చేయలేదు. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ తీసుకున్నట్లయితే హండ్రెడ్ సాయి మనోజ్ఞ గుత్తికొండ హండ్రెడ్ పర్సెంటేజ్తో టాప్లో ఉన్నారు. సో తర్వాత ఇంకా వేరే స్టేట్స్ అన్నీ మనకు అవసరం లేదు, మన తెలుగు స్టేట్స్ మాత్రం చూసుకుందాము. సో నెక్స్ట్ తెలంగాణ, ఎస్ తెలంగాణకు వచ్చేసరికి ఇక్కడ వంగల అజయ్ రెడ్డి వీళ్ళకి హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చాయి కాబట్టి ముగ్గురిని ఇచ్చారు. ఒకవేళ నైంటీ నైన్ ఇట్లా పర్సంటేజ్ వచ్చి ఉంటే ఒక్కరిని మాత్రమే ఇచ్చి ఉండేవాళ్ళు. సో తమిళనాడులో చూడండి ఒకరే ఉన్నారు ఇక్కడ, అంటే డిఫరెన్స్ ఉంది కాబట్టి. సో మన తెలంగాణలో ముగ్గురికి ముగ్గురు స్టేట్ టాపర్స్గా ఉన్నారనమాట. తర్వాత ఇంకా స్టేట్ వైజ్ అయిపోయింది. నెక్స్ట్ జనరల్ కేటగిరీ టాపర్స్, ఇప్పుడు ఇది ఇక్కడ కేటగిరీ వైజ్ ఇచ్చారనమాట. ఇది జనరల్ కేటగిరీలో ఎంతమంది టాపర్స్ ఉన్నారు అని అంటే మనకి almost twenty one number of candidates అయితే జనరల్లో ఉన్నారు. వీళ్ళంతా కూడా మొత్తం హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చిన వాళ్ళేమో ఎంతమంది, Twenty four members. Okay, and state wise తీసుకుంటే జనరల్లో ఓకే దాదాపు వీళ్ళందరికీ కూడా హండ్రెడ్కి హండ్రెడే వచ్చాయి, ఎక్కడ కూడా తగ్గలేదు percentile. So twenty one candidates general కేటగిరీలో హండ్రెడ్కి హండ్రెడ్ వచ్చాయి. తెలంగాణ నుంచి ఇక్కడ హండ్రెడ్ బన్నీ బ్రత, వీళ్ళంతా వీళ్ళ నలుగురు ఇంకా టాప్లోనే ఉంటారు మన సైడ్, మన స్టేట్ నుంచి, తెలుగు స్టేట్స్ నుంచి. సో నెక్స్ట్ వచ్చేసి జనరల్ ఈడబ్ల్యూఎస్ టాపర్స్. జనరల్ ఈడబ్ల్యూఎస్లో తెలంగాణ క్యాండిడేట్ అనమాట వంగల అజయ్ రెడ్డి, ఇతను ఈడబ్ల్యూఎస్ జనరల్ ఈడబ్ల్యూఎస్లో ఉన్నాడు. సో దీంట్లో ఇతను టాపర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఓబీసీ ఎన్సిఎల్లో తీసుకున్నట్లయితే ఢిల్లీ క్యాండిడేట్ దక్ష హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చింది. ఎస్సీ తీసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్ క్యాండిడేట్ శ్రేయాస్ లోహియా టాప్లో ఉన్నారు ఎస్సీలో. ఎస్టీలో వచ్చేసి రాజస్థాన్ candidate Parth Sehra ninety nine point nine seven eight seven eight six two స్కోర్తోని ST కేటగిరీలో టాపర్గా ఉన్నారనమాట. ఓకే, సో పీడబ్ల్యూడీలో వచ్చేసి ఛత్తీస్గఢ్ క్యా candidate Harshal Gupta ninety nine point nine six one nine four seven two స్కోర్తోని టాప్లో ఉన్నారు. సో ఇకపోతే మనకి gender wise toppers and their N T A scores in ascending order of application number in J E Main two thousand twenty five paper one. So వీళ్ళంతా కూడా జెండర్ వైజ్ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకి మొత్తంగా ఈ విధంగా ఉందన్నమాట. డేటా అయితే క్లియర్గా ఇచ్చారు. ఒకవేళ మీకు ఇంకా వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు తప్పకుండా మన వీడియో కింద డిస్క్రిప్షన్ I mean కామెంట్స్లో రాయండి, దానికి మనం ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేద్దాము. అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో మనము అసలు మీకు వచ్చిన ర్యాంక్ని బట్టి మీకు ఎక్కడ సీట్ వచ్చే అవకాశం ఉంటుంది, ఎన్ఐటీలో వస్తుందా, ట్రిపుల్ ఐటీలో వస్తుందా, జిఎఫ్టిఐలో వస్తుందా, ఇలాంటి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మనకి ఒక వాట్సాప్ ఛానల్ కూడా ఉంది, దాని గ్రూపుకి సంబంధించిన లింక్ నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అది క్లిక్ చేసి మీరు ఆ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వచ్చు. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా వస్తుంటాయి, ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తాను, అదేవిధంగా గైడెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో దయచేసి అందరూ జాయిన్ అవ్వండి అండ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. సో నెక్స్ట్ వీడియో మాత్రం మీరు అస్సలు మిస్ అవ్వకండి. సో కంప్లీట్గా ఫాలో చేస్తూ ఉండండి. సో ఆల్ the best అండి. Thank you, thank you so much.